అధికారంలో ఉన్నప్పుడైతే ఏది చేసినా చెల్లుతుంది, ఎన్ని తప్పులు చేసినా ఒప్పులవుతాయి. కానీ అధికారం పోతే ఆ తప్పులే వెంటాడుతాయి. గులాబీ పార్టీకి ఈ విషయం ఇప్పుడిప్పుడే అర్థమవుతుందేమో. ఇప్పుడు nalgonda brs office కార్యాలయం విషయంలోనూ కూడా అదే జరిగింది. అధికారంలో ఉన్నప్పుడు మున్సిపల్ పర్మిషన్ లేకుండా పార్టీ కార్యాలయాన్ని నిర్మించారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ కొంతకాలంగా ఆందోళన చేస్తోంది. అసలే ఇప్పుడు అధికార కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చివేతల పనిలో ఉంది, ఎవరినీ వదిలిపెట్టడం లేదు. అలాంటిది గులాబీ పార్టీ దొరికితే ఊరుకుంటుందా? అందుకే దీన్ని టార్గెట్ చేసుకుంది. మంత్రి komatireddy venkat Reddy అయితే ఏకంగా కూల్చేయాలని అధికారులనే ఆదేశించారు. ప్రభుత్వ భూమిలోనే అనుమతి లేకుండా brs కార్యాలయాన్ని నిర్మించిందని ఆయన ఆరోపిస్తూ వస్తున్నారు. అందుకే తక్షణమే చర్యలకు మంత్రి ఉపక్రమించారు. దీంతో ఎక్కడ కూల్చేస్తారోనన్న ఆందోళనతో గులాబీ పెద్దలు high court ను ఆశ్రయించారు. ఈ భవనాన్ని క్రమబద్ధీకరించేలా మున్సిపల్ అధికారులకు ఆదేశాలివ్వాలని పిటిషన్ వేశారు. కానీ దీన్ని high court తోసిపుచ్చింది. అంతేకాదు, పదిహేను రోజుల్లో కూల్చేయాలని ఆదేశించింది. పైగా లక్ష రూపాయల పరిహారం చెల్లించాలని కూడా ఉత్తర్వులిచ్చింది. high court ఉత్తర్వులు ఒక రకంగా బీఆర్ఎస్కు ఇబ్బందికరమేనని చెప్పొచ్చు. ప్రజలకు ఆదర్శంగా ఉండాల్సిన రాజకీయ పార్టీ తామే అనుమతులు లేకుండా భవనాన్ని నిర్మించడం ఏంటి అన్న ప్రశ్న వస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు నిజానికి అనుమతి తీసుకోవడం పెద్ద ప్రశ్నే కాదు. అయినా ఎందుకు తీసుకోలేదన్నదే ఆశ్చర్యకరం. బహుశా ఎలా నిర్మించినా ఎవరు అడుగుతారన్న ధీమా కావచ్చు. అదే ఇప్పుడు కొంపముంచింది. అధికార కాంగ్రెస్ ముందు దోషిగా నిలబడాల్సిన పరిస్థితిని తీసుకొచ్చింది.